అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చెప్పబోయే కథ ఉమ్మడి కుటుంబం. మాది ఉమ్మడి కుటుంబం. సంసారం అనే మహావట వృక్షానికి మా ఉమ్మడి కుటుంబం 4 తరాల శాఖోపశాఖలై విస్తరిల్లుతోంది. విశాలమైన ప్రాంగణంలో కట్టిన భవనం. మా ఇంటికి సెల్లార్ కూడా ఉందండోయ్. వెహికల్స్ అన్నీ అక్కడే పార్కింగ్. గ్రౌండ్ ఫ్లోర్ అంతా పెద్ద ఫంక్షన్ హాల్లా ఉంటుంది. ఆ ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా అక్కడే జరుగుతుంది. ఫస్ట్ ఫ్లోర్లో 3 గదులు, హాలు, కిచెను, వరండా, ఓ స్టోర్ రూమ్, ఓ పూజా గది కూడా ఉన్నాయి. సెకండ్ ఫ్లోర్ కూడా సేమ్గానే ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో మా మామగారి తల్లిదండ్రులకు ఒక గది, మా అత్తగారు మామగారికి ఒక గది, పెద్ద కొడుకు కుటుంబానికి ఒక గది. ఇక సెకండ్ ఫ్లోర్లో రెండో కొడుకు కుటుంబానికి ఒక గది, మా ఆడపడుచు కుటుంబానికి ఒక గది, మూడో గది గెస్ట్ రూమ్. ప్రస్తుతానికి పిల్లలందరూ చిన్నవారు కావడంతో చిల్డ్రన్స్ బెడ్రూమ్స్ మాత్రం లేవు. ఇక థర్డ్ ఫ్లోర్లో 2 రూమ్లు, మిగిలినంతా ఓపెన్ స్పేస్. ఆ ఓపెన్ స్పేస్లో మా మామగారు ప్రతి సంవత్సరం కార్తీక మాసం పున్నమి ఆ రోజు సరదాగా వెన్నెల భోజనాలు ఏర్పాటు చేస్తారు. ఆ రోజు అందరూ తెల్ల బట్టలే వేసుకోవాలి. భోజనం భలే విచిత్రం, అన్నీ తెల్లని పదార్థాలే. ఆ పదార్థాన్ని స్వయంగా మా అత్తగారు మామగారు కలిసి తయారు చేస్తారు. మిగిలిన ఆడవాళ్ళంపై పైన సాయం చేస్తామంతే. ఆ రోజు హడావిడి అంతా ఇంతా కాదు. స్నేహితులను బంధువులను ఆహ్వానిస్తారు. కండిషన్ మామూలే, అందరూ తెల్ల బట్టలు వేసుకొని రావాల్సిందే. మా మామగారు ఎప్పుడూ లేటెస్ట్గా ఉంటారు. టెక్నాలజీని ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తుంటారు. ఇంటి చుట్టూతా కెమెరాలు బిగించేశారు. ఎప్పటికప్పుడు ఎవరు వచ్చినా వెళ్ళినా సిస్టంలో రికార్డ్ అయిపోతుంది. మా మామగారికి కుక్కలంటే పిచ్చి. ఓ 2 కుక్కలు ఉండేవి. ఒకటి జర్మన్ షెపర్డ్, మరొకటి డాబర్మన్. అవి కుక్కల సింహాల అన్నంత భయంకరమైన ఆకారంతో ఉండేవి. మా ఇంటికి అవి నిరంతరం కాపలా సైనికులే. అవి సాధారణంగా అరిచేవి కావు. ఎప్పుడైనా అరిచాయా ఆ ఇల్లే కాదు, సందు సందంతా ప్రతిధ్వనించేది. వాటి అరుపు వినబడినప్పుడల్లా మా గుండెలు అదిరిపోయేవి. ప్రతిరోజు అవి ఇల్లంతా అన్ని ఫ్లోర్లు తిరుగుతూ అందరి దగ్గరికి వచ్చి వాసన చూసి వెళ్ళేవి. ఇక పిల్లలైతే ఆ కుక్కలతో నానా ఆటలు ఆడేవారు. వాటి మీద ఎక్కి కూర్చొని చల్ చల్ అంటూ పుల్లలతో కొట్టేవారు కూడా. పాపం అవి ఏమీ అనేవి కావు. మా మామగారు ఎక్కడుంటే ఆ కుక్కలు ఆయన బాడీగార్డ్స్ల పక్కనే ఉండేవి. వాటికి మా మామగారు అంటే పిచ్చి ప్రాణం. పొద్దున్నే లేవంగానే మా మామగారి మీద పడి తెగ నాకేస్తుంటాయి. క్రింద ఇంటి చుట్టూతా గార్డెన్, రకరకాల చెట్లు, పూల మొక్కలు, ఔషధ మొక్కలు ఉండేవి. కుక్కలను తోటను సంరక్షించుకోవడానికి ఓ వాచ్మెన్ కుటుంబం కూడా అక్కడే ఉండేది. వారు ఉండడానికి ఓ 2 చిన్న గదులు. గ్రౌండ్ ఫ్లోర్లోనూ థర్డ్ ఫ్లోర్లోనూ మంచి మైక్ సిస్టమ్ అరేంజ్ చేశారు. ఎవరికి తోచిన పాటలు వారు మైక్ పుచ్చుకొని పాడుతుండేవారు. మా మరిది గొప్ప మెజీషియన్. భలే భలే విచిత్రాలు చేసి కళ్ళు మిరుమిట్లు గొలిపేలా వింత వింత విన్యాసాలు చేసి చూపించేవాడు. మా ఆడపడుచు మొగుడేమో గొప్ప మిమిక్రీ ఆర్టిస్ట్. మా వాయిస్లు అందరివి మిమిక్రీ చేసి తెగ నవ్వించేసేవాడు. మా మామగారు చనిపోవడంతో మా కుటుంబం అనే ఒక మహావటవృక్షం కూలిపోయినట్టయింది. మా అందరి తలలో నాలుకలా మా దినచర్యల్లో ముఖ్య భాగమై మాలో మమేకమై మా ఆత్మలన్నీ ఆయన ఆత్మగా మారిపోయాయి.
మా కుక్కలు ఆయన శవం చుట్టూ తిరుగుతూ వాసన చూస్తూ నాకుతూ మూలుగుతున్నాయి. అచేతనుడైన యజమాని చనిపోయాడని ఆ మూగజీవాలు పసిగట్టేశాయి. ఆయన పక్కనే కూర్చుని కన్నీరు కారుస్తున్నాయి. నా పేరు సులోచన. ఈ ఇంటికి పెద్ద కోడల్ని. మా మామగారికి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. అందరూ కలిసే ఉంటాము. అందరూ కొడుకు కోసం కూతుర్లను కంటుంటారు. మా మామగారు మాత్రం కూతురు కోసం ఇద్దరు కొడుకులను కన్నారు. ఆ కూతురు అంటే మా మామగారికి పంచ ప్రాణాలు. అందుకే మేనల్లుడిని అల్లుడిని చేసుకొని ఇల్లరికం ఉంచేసుకున్నారు. కూతుర్ని వదిలి ఉండలేక. మా మామగారు స్త్రీలను దేవతలుగా చూసుకుంటారు. వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కష్టం కలగనిచ్చేవారు కాదు. మా అందరికీ మా మామగారే ప్రపంచం. మా మామగారే సర్వస్వం. మా మామగారు మాకు దేవుడితో సమానం. మా వారు మరిది, ఆడపడుచు భర్త అందరూ లోకల్గా ఉన్న IT కంపెనీలో ఉద్యోగాలే. మా మామగారేమో రిటైర్డ్ మేజర్ రఘుపతి. చాలా ఉన్నత భావాలు గల గొప్ప దేశభక్తుడు. రిటైర్ అయి 15 ఏళ్ళు కావస్తున్న అతనిలో అదే హుషారు, అదే స్పీడు, అదే జోరు. ఆయన ఆరోగ్యం అలాంటిది. కుటుంబ సభ్యులందరికీ ఇష్టుడు, స్నేహితులకు ఆప్తుడు, బంధువర్గానికి ఆత్మీయుడు, సమాజానికి ఆరాధ్యుడు, సర్వజన హితైషి, గొప్ప హాస్యప్రియుడు, మంచి గాయకుడు కూడా. చక్కని పల్లె పదాలు, జానపద గీతాలు చక్కని మధురగళంతో వీణులు విందుగా పాడుతూ అందరినీ అలరిస్తూ ఉండేవారు. ఆ పాటల్లో ఉన్న వ్యంగ్యం, హాస్యంతో అందరినీ కడుపుబ్బ నవ్విస్తారు. మా మామగారు తల్లిదండ్రులు చాలా ఆరోగ్యవంతులు. మా మామగారు తండ్రి వయసు 90 సంవత్సరాల పైనే. మా మామయ్య తల్లికి 85 సంవత్సరాల పైనే. అయినా వారి పనులు వారు చేసుకుంటూ ఆరోగ్యంగా ఉంటారు. మునిమనవలతో సమానంగా పరుగులు తీస్తూ వారిని రకరకాల ఆటలు ఆడిస్తూ ఆటల్లోనే కావాల్సినంత జనరల్ నాలెడ్జ్ను, మోరల్ వాల్యూస్ను కలగలిపి చెప్తూ కాలక్షేపం చేస్తుంటారు. మొన్నటిదాకా మనువలు, ఇప్పుడు ముని మనవలు. అంత ఆరోగ్యంగా ఉన్నవారు ఎంత అదృష్టవంతులో. ఇంటి పెద్ద కోడలు అయినందువల్ల మా మామగారు నాకు స్పెషల్ ట్రైనింగ్ ఇస్తూ ఉండేవారు. నాకే అన్ని విషయాలు చెప్పేవారు. నేను బాగా చదువుకున్న దాన్నని నాకు ప్రత్యేక గుర్తింపు. బాగా చదువుకున్న కోడలే కావాలని ఏరి కోరి నన్ను వారి కోడలుగా చేసుకున్నారు. ఉద్యోగం చేస్తానని మా మామగారితో చెప్తే, నా దగ్గర నీకు మంచి ఉద్యోగమే ఉంది, నీ మాటే ఈ ఇంట్లో శిరోధార్యంగా ఉండే గొప్ప జాబ్ ఇప్పిస్తానన్నారు. తీరా చూస్తే ఇంటి పెద్ద కోడలు ఉద్యోగం అన్నారు. నాకు చాలా కోపం వచ్చింది. నీకెంత జీతం వచ్చే ఉద్యోగం చేయాలనుకున్నావా అన్నారు మా మామగారు. కనీసం నెలకు 1,00,000 అన్నాను. ఆ వెంటనే ప్రతి నెల నా అకౌంట్లో 1,00,000 రూపాయలు వేయడం మొదలుపెట్టారు. నాకు చాలా సిగ్గేసింది. అమ్మ, గృహస్థ ధర్మాలను నిర్వర్తించడం కన్నా గొప్ప ఉద్యోగం ఈ ప్రపంచంలోనే లేదు తల్లి. ఆదర్శ గృహిణి post prime minister of India post కన్నా గొప్పది. ఆయన దేశ అవసరాల పరిపాలన, నువ్వు గృహ అవసరాల పరిపాలన, తేడా ఏమీ లేదు. నీ మాటే వేదంగా నిన్ను తీర్చిదిద్దుతాను, నా మాట విను తల్లి అని బతిమలాడారు. చేసేదేం లేక అయిష్టంగానే నేను తల ఆడించాను. ఇక ఆ రోజు నుండి స్పెషల్ ట్రైనింగ్, స్పెషల్ ట్రీట్మెంట్. మా మామగారి తర్వాత నాదే ఆ సామ్రాజ్యం. అన్న మాట ప్రకారం సంవత్సరం తిరగకుండానే ఆ ఇంటికి మహారాణి చేసేశారు. అందరూ నా మాటకు కట్టుబడి ఉండేవారు, మా మామగారితో సహా. ఇది నాకెంతో గర్వంగా సంతృప్తినిచ్చే బాధ్యతాయుతమైన ఏ గ్రేడ్ ఉద్యోగంగా ఫీల్ అవ్వసాగాను. ఆ ఇంట్లో ఏ డెసిషన్స్ తీసుకోవాలన్నా నేనే ఫైనల్, నా తీర్పే ఫైనల్ జడ్జిమెంట్. నేను మా మామగారి సలహా, మా మామగారు ఆయన తండ్రి సలహా. లోపాయికారి వ్యవహారం. పొద్దున్న 5 గంటలకు లేచి మా మామగారు నేను లేచి గార్డెన్లో అరేంజ్ చేసిన స్థలంలో నెట్ కట్టి షటిల్ కాక్ ఆడేవాళ్ళము. ఆడుతూ ఎన్నో విషయాలు డిస్కస్ చేసుకునేవాళ్ళం. ఆ వ్యాయామం రోజు నన్ను చాలా హుషారుగా ఉంచేది. మా మామగారు నన్ను చాలా అపురూపంగా చూసుకునేవారు. ఈ ఇంటికి మహాలక్ష్మి అని అందరికీ చెప్తుండేవారు. మా మామగారు ఇచ్చే శిక్షణ చాలా అర్థవంతంగాను క్రమశిక్షణగాను ఉండేది. మొత్తానికి ఆ ఇంటికి తగ్గట్టుగా నన్ను తీర్చిదిద్దేశారు. అమ్మా, ఇంకా నేను పోయినా పర్వాలేదమ్మా, ఈ ఇంటిని చక్రం తిప్పి చూసుకోగలవు అన్నారు. ఆ మాటకు నాకు చాలా బాధ వేసింది. ఏడ్చేశాను. ఏడుపెందుకు తల్లి, పుట్టినవారు ఎప్పటికైనా పోక తప్పదు కదా, ఎందుకు ఈ చింత అనేవారు. ఎంత వద్దని చెప్పినా ఆయన అన్నమాట ప్రకారం ప్రతి నెల నా అకౌంట్లో 1,00,000 జమ చేయడం మాత్రం మానలేదు. పోనీలేమా, నా దగ్గరున్నా నీ దగ్గరున్నా ఒకటే, అత్యవసర నిధి అనుకో, ఈ విషయం మాత్రం ఎవ్వరికీ తెలియనివ్వకే అనేవారు నవ్వుతూ. ఓ రోజు మా మామగారు బ్యాంకుకు తీసుకువెళ్ళి ఆయన పేరును ఉన్న కొన్ని డిపాజిట్లను నా పేరు తిరిగి రాయించేశారు. ప్రాణం చివుక్కుమంది. అది నా డబ్బా, మా మామగారు స్వార్జితం, దాని మీద నాకేం హక్కుంది? వద్దన్నాను. మీ అబ్బాయిల పేరు మీద వేయమన్నాను. కాదమ్మా, కొంత నీ పేరు మీద, కొంత నా రెండో కోడల పేరు మీద, కొంత నా భార్య పేరు మీద, కొంత నా కూతురు పేరు మీద, కొంత నా తల్లిదండ్రుల పేరు మీద వేశాను తల్లి. రేపన్న నాడు ఆడవారికి వృద్ధులకు సెక్యూరిటీ ఉండవద్దా? మరి మీ కొడుకులకు మనవలకో ఈ ఇల్లుంది, కొన్ని స్థలాలున్నాయి, కొంత పొలాలున్నాయి, అవన్నీ వారికేలే. మా అమ్మ దగ్గరున్న బంగారం, మీ అత్తగారు వద్దనున్న బంగారం మీ ఇద్దరు కోడళ్ళకి మీ ఆడపడుచు సమానంగా తీసుకోండి అలా అని రాసి పెట్టిస్తానులే. ఎవరికి ఏమీ ఇబ్బంది లేకుండా అరేంజ్ చేసేస్తాను. ఇక నెల నెలా నీకు 1,00,000 రూపాయలు జీతం ఇవ్వాలి కదా, దానికి ఏర్పాటు చేశాను. నేను షేర్స్ బిజినెస్ చేస్తాను. నెలకు మినిమం 1,00,000 పైనే సంపాదిస్తాను. ఆ డబ్బే నీకు జీతంగా ఇస్తున్నాను. నీకు ట్రేడింగ్ అంతా నేర్పుతాను. నేనున్నా లేకపోయినా ఆ షేర్స్ అన్నీ నీవే. నీ పేరుని నామినేషన్స్గా పెట్టేస్తాను. ఇది ఈ ఇంటి పెద్ద కోడలకు నేను ఇచ్చే ప్రత్యేక కానుక. ఈ విషయం కూడా ఎవరికీ చెప్పకే, నీ మొగుడికి అసలు చెప్పకు. నేను షేర్స్ బిజినెస్ చేస్తానని ఎవ్వరికీ తెలియదు, ఎవరికీ చెప్పకు. ఇక నా తర్వాత నా పెన్షన్ మాత్రం మీ అత్తగారికే వస్తుంది. మావయ్య గారు ఎందుకు ఇవన్నీ నాకు చెప్తున్నారు? అబ్బే ఏం లేదమ్మా, ఎప్పటికైనా ఈ విషయాలు చూసుకునేది నువ్వే కదమ్మా, అందుకే చెప్తున్నాను, మరేం లేదులే. ఇవన్నీ మీ అబ్బాయిలకు చెప్పకుండా నాకు చెప్తున్నారెందుకు? వాళ్లకు చెప్తాలే. ఇది జరిగిన సంవత్సరానికి మా మామగారు కాలం చేశారు. మంచం మీద నిద్రపోతున్న వారు నిద్రపోయినట్టుగా చిరునవ్వు నవ్వుతున్నట్టు శాశ్వత నిద్రలోకి జారిపోయిన మామగారిని చూసి నాకు గుండె బద్దలైపోయింది. నా గుండె చెరువైనట్టు ఏడ్చేశాను. ఇంకా అనుమానం తీరక ఆయన గుండెల మీద చెవులు పెట్టి పదే పదే వినసాగాను.
నా ఆక్రోశాన్ని ఎవరూ ఆపలేకపోయారు. ఎంతో ఆప్తుడు ఆత్మీయుడు పోయినట్టు, నా గుండెని ఎవరో లాగేసుకున్నట్టు, నా ప్రాణాలు కడగొట్టుకుపోయినట్టు ఏడ్చి ఏడ్చి స్పృహ తప్పి పడిపోయాను. నేను స్పృహలోకి వచ్చేసరికి అన్ని కార్యక్రమాలు అయిపోయాయి. వృద్ధులైన మా మామగారు తల్లిదండ్రులు తమ కొడుకు తమకంటే ముందే పోయాడని లబోదిబోమని అరుస్తూ సొమ్మసిల్లిపోయారు. కుటుంబం మొత్తం శోకసాగరమైపోయింది. విషయం తెలిసిన స్నేహితులు, బంధువులు, హితులు, సన్నిహితులు, ఇరుగు పొరుగు వారు, ఆయన శిష్యులు, ఆయన గురువులు, రిటైర్ అయిపోయిన ఆయన కొలీగ్స్ అందరూ తటాలన వచ్చేశారు. అందరూ కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఇంతమంది ప్రేమను పొందిన మా మామగారు లాంటి వారు ఎంతమంది ఉంటారు ఈ లోకంలో? మళ్ళీ ఏడవడం మొదలుపెట్టాను. ఏడ్చి ఏడ్చి నెర్వస్ వీక్నెస్ వచ్చి మళ్ళీ స్పృహ తప్పిపోయాను. హాస్పిటల్కి తీసుకువెళ్లారు. సెలైన్స్ పెట్టి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. 2 రోజులు కళ్ళు తెరవలేదు. నా చుట్టూ ఆతృతతో చూస్తున్న నా 50 మంది కుటుంబం. ఆ కుటుంబంలో మా మామగారి లింకు తెగిపోయిందని మళ్ళీ ఏడవడం మొదలుపెట్టేశాను. డాక్టర్ వచ్చి దెబ్బలాడి వెళ్ళారు, అలా ఏడవకూడదని. కానీ నాకు దుఃఖం లోపల నుంచి తన్నుకు వచ్చేస్తుంది. ఎంత ఆపుకుందామన్నా ఆగడం లేదు. బంధువులందరూ ఆశ్చర్యపోతున్నారు. మా మామగారు నాకు కన్న తండ్రి కన్నా కొన్ని వందల రెట్లు అని, అలాంటి మామగారు ప్రపంచంలో ఎవ్వరూ ఉండరని, ఆయన తనకు దైవ సమానుడని, ఆయన సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నా ఎందుకు పోయారని వెక్కి వెక్కి ఏడ్చాను. కుటుంబంలో ప్రతి ఒక్కరికి తెలుసు ఆ మామ కోడళ్ళ అనుబంధం. భర్త పోయిన బాధలో కూడా మా అత్తగారు నన్ను ఓదార్చేవారు. ఉమ్మడి కుటుంబం ఒక మహావటవృక్షం లాంటిది. వేర్లు ఆ ఇంటి మూలస్తంభం లాంటి యజమాని. యజమాని చనిపోతే ఆ వృక్షం కూలిపోకూడదు. మరలా ఎవరి ఆసరాతోనే నిలబడాలి. కీర్తిశేషులైన ఆ ఇంటి యజమాని రఘుపతి గారి కోరిక ప్రకారం ఆ ఇంటి పెద్ద కోడలు సులోచనే ఆలంబనగా నిలబడింది. మామగారు ఇచ్చిన ఆత్మ నిబ్బరంతో ఈ పవిత్ర భారత హైందవ సనాతన సంస్కృతి సాంప్రదాయ నాగరికతల ధర్మ వ్యవస్థే ఈ ఉమ్మడి కుటుంబం అనే మహావటవృక్షానికి ఆలంబన. దాన్ని కాపు కాసి కొమ్ము కాసి పడిపోకుండా నిలబెట్టి సంరక్షించగలగడమే మన దైనందిన జీవన గమన జీవితాచరణ తక్షణ కర్తవ్యంగా బాధ్యతలు చేపట్టగలిగే శక్తి సామర్థ్యాలు పెంపొందించుకోగలగాలి. ఉన్నత భావాలు, ఉత్తమ ఆశయాలు కలిగిన మన దేశ చరిత్ర ప్రపంచానికి తలమానికం కావాలి. అంతేనండి. కథ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాలు తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఉంటానండి.